ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీశైలేశదయాపాత్రం భద్షాదిగుణానమతీంద్రప్రవణం వందే రమజామాతరమునిం లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. యోనిస్సమస్తపదాంబుజగ్మరుక్మయామాహతస్తత్రాణి తృణాయ మేనే. అస్మద్గురో భగవతో సరైకసింధో రామానుజస్య శరణం శరణం ప్రపద్యే. ప్రియ భావతత్వులారా, ఈరోజు నుంచి మనం శ్రీరామానుజ రామానుజనూత్తాం దాదిలో ప్రార్థనా తన సంధానం ముందుగా మొదటిగా వేదపిరాన్ భట్టాలను అనుగ్రహిస్తాను. మున్నై వినయకల మోంగిల్ కుడయ ముడముదన్ పన్నం కజర్కమల పోతిరుండుం ఎన్నుడయై సెన్ని కణి ఖణి ఖణి యాకచేలెత్తినేన్ తేన్ పులరత్తార్కు ఎన్ను కడపుడయేన్ యాన్. ఎప్పటి నుండియో చేస్తూ వచ్చిన కర్మలు వాటి వల్ల కలుగు పాప ఫలములను అంటకుండా ఉండుటకు గొప్ప ఉపాయం నాకు లభించినది. అది ఏమన ముంగిల్ కుడి అనే గొప్ప వంశమును అవతరించిన తిరువరంగముదతునార్ ముదనార్ యొక్క శ్రీచరణమును శిరోభూషణముగా నేను అలంకరించుకున్నాను. కారణంగా నా సకల కర్మలు నిప్పులో పడిన దూది వలె భస్మమయ్యాయి. ఒక యముడు కానీ వాని సంబంధికులు కానీ మా వద్దకు వచ్చే అవకాశం లేదు. మున్నై మునుపు చేసిన వినయ పాపములు అకల తొలుగుటకై మోంగిల్ కొడి మోంగులను వేణువంశమును అవతరించిన అమ్ముదన్ తిరువరంగముదనాయరొక్క పోన్ ఆం పొన్ ఆం బంగారం వలె అందమైన కమలం పొదు వామర పూల వంటి కలల్ శ్రీచరణమును ఇరండం రెండింటిని ఎన్ ఉడయి సెన్నిక్కు నా యొక్క శిరస్సుకు అని ప్లస్ ఆక ఆభరణముగా సేరుత్తినేన్ చేర్చుకొనుచున్న యాన్ అట్టి నేను తేన్పుల తార్క్ దక్షిణ దిశలో ఉండి వారికి యమభటులకు ఎందుకు ఎందుకు కడుబుడి స్వాధీనం కావాలి. ఈ దివ్య ప్రబంధరత్నం అనుగ్రహించి తిరువరంగ ముదనారన్ కవీంద్రుని యొక్క శ్రీ చరణ కమలద్వయం చూడామణిగా ధరించిన నేను దక్షిణ దిశాధిపతి యమధర్మరాజునికి ఎట్లు స్వాధీనం అవుతుంది. కర్తవ్యేత పిరాన్ బట్ట మున్నై విన్ ఎకల మోరింగ్ మోహిరక్కడయమనతున్ పొన్నమకల్ అరక్క మలపోతిరుణం என்னுடைய సెన్ని కణికన్నై యాకు చేతినేన్ తీన్పులత్తు కేన్ కళవుడై ఏన్ యాన్. శ్రీమతే రమజ మాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః.